Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
షేక్ బాజీ అనే అతను స్టేషన్లోకి అతనే పెట్రోల్ పోసుకొని స్టేషన్లోకి 45 అంటే ఎర్లీ మార్నింగ్ అంటే అర్ధరాత్రి పూట వచ్చాడు. వచ్చి అతనే కిరోసిన్ అతనే పెట్రోల్ పోసుకొని వచ్చి స్టేషన్లోకి వచ్చి అతనే చూస్తుండగా కెమెరాలో మీకు కనపడింది, అతనే ముట్టించుకున్నాడు. అది ఫైర్ అవ్వగానే ఎమ్మటే మా వాళ్ళు ఇమీడియట్లీగా ఆ బ్లాంకెట్ తోటి అతను కప్పేసి ఆర్పేసి ఇమీడియట్లీగా అతన్ని మన గవర్నమెంట్ హాస్పిటల్ ఒంగోలు నుంచి గుంటూరు తీసుకెళ్లారు. అంటే 45-50% బర్న్ అయింది పైన పైనే. దీనికి అతను మెయిన్ ఉద్దేశం ఏంటంటే అతను నిన్న అంటే 4th దగ్గర దగ్గర ఆడ్ అవర్స్లో 11:30 అప్పుడు స్టేషన్కి వచ్చి మా బైక్ ఉంది, మా బైక్ ఇచ్చేయండి అని అడిగాడు. స్టేషన్లో సెంట్రీ సపోర్ట్ సెంట్రీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పారు, ఇప్పుడు బాగా డ్రంకన్ స్టేట్లో ఉన్నావు, నువ్వు రేపురా ఆ బైక్ గురించి మాట్లాడదాము అని చెప్పి పంపించేశారు. దీనికి మెయిన్ ఈ బైక్ విషయం ఏంటంటే నవంబర్ 23వ తారీఖున మనకి దర్శి పక్కన పొలాల్లో రైతులు వాళ్ళు ఈ మోటార్లు కానీ ఎవరన్నా దొంగలు దొంగిలిస్తారేమో అని కాపలా ఉంటే ఒక వ్యక్తి వాళ్ళు మోటార్ సైకిల్ మీద టీవీఎస్ మోపెట్ మీద కనపడ్డాడు. కనపడితే అతను క్వశ్చన్ చేసేదానికి అతను బండి అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ రైతులు ఆ బండిని తీసుకొచ్చి మన పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. అప్పచెప్తే నవంబర్ 24న ఆ బండి ఎవరిదని నేను ఎంక్వైరీ చేసి ఇప్పుడు ఈ కాల్చుకున్న మీరా కాల్చుకున్న షేక్ బాజీ వాళ్ళ బ్రదర్ అది. అతను పిలిపించారు. అతను ఎందుకు ఉండవు అక్కడ ఆ టైంలో నువ్వు అని మన వాళ్ళు అడిగిన తర్వాత నైట్ టైంలో పంపించేశారు. పంపించిన తర్వాత ఎస్ఐ గారు కొంచెం వేరే ప్రాబ్లమ్స్ వలన వాళ్ళ ఫాదర్ చనిపోతే వెళ్ళిపోయాడు. తర్వాత ఎవరు రాలా బైక్ గురించి. నిన్నే అతను వచ్చి కావాలని, అతనికి కొంత సూసైడ్ టెండెన్సీ ఉంది. అతను రౌడీ షీటర్, మన దర్శి పోలీస్ స్టేషన్లో అతని మీద రౌడీ షీట్ ఉంది. అంతకుముందు అతని మీద ఎస్టీ ఎస్సీ కేసు ఒక ఎస్టీ ఎస్సీ కేసు అమ్మాయిని లవ్ చేసి ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటామని ఆ అమ్మాయిని మోసం చేసిన కేసు ఒకటి ఉంది. ఆ కేసులో ముద్దాయి ప్లస్ అతని మీద రౌడీ షీట్ కూడా ఉంది. ఇంతకుముందు బిఫోర్ కూడా ఇదే విధంగా పోలీస్ స్టేషన్లోకి వచ్చి పెస్టిసైడ్ పాయిజన్ తీసుకుంటే మన పోలీసులే అతన్ని కూడా రక్షించారు. ఆ టైంలో తీసుకెళ్ళి కక్కిచ్చి అదే ఆ విధంగా 5 టైమ్స్ చేశాడు. మళ్ళీ నిన్న ఈ ఆడ్ అవర్స్లో, ఈరోజు ఆడ్ అవర్స్లో వచ్చి అదేవిధంగా అటెంప్ట్ చేసి అతను ఒళ్ళు కాల్చుకున్నాడు. దీంట్లో పోలీసులు ప్రమేయం కానీ ఎటువంటి ఇది లేదు. పోలీసులు అతన్ని సేవ్ చేశారు. అతనికి ఆ సూసైడ్ మెంటాలిటీ ఉంది కాబట్టి మా వాళ్ళు అలర్ట్గా ఉండి అతన్ని కాపాడారు. దాని మీద మేము కేసు కడుతున్నాము. కేసు కట్టి దర్యాప్తు చేస్తాం.